హాయ్ అండి, బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఫినాలే అబ్బో ఒక రేంజ్లో సంచలనం సృష్టించింది కదా. అంచనాలన్నీ తలకిందులయ్యాయి. అసలు ఆ గ్రాండ్ ఫినాలే వెనుక జరిగిన అసలు కథేంటో ఈరోజు మనం కూలంకషంగా చూద్దాం.
అవును, బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 అయితే ముగిసింది. కానీ ఫలితం మాత్రం ఎవ్వరూ అస్సలు ఊహించలేదు. ఎంతోమంది సెలబ్రిటీలను పక్కకి నెట్టి ఒక కామన్ మ్యాన్ సింహాసనాన్ని దక్కించుకున్నాడు.
కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. ఈ గెలుపు ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద దుమారమే రేపింది. ఇంతకీ ఇది మామూలు విజయమేనా, లేకపోతే దీని వెనుకల మనం తెలుసుకోవాల్సిన కథేమైనా ఉందా? పదండి, ఆ లోతుల్లోకి వెళ్ళి చూద్దాం.
సరే, ముందుగా మనం ఆ కాంట్రవర్షియల్ ఫినాలే గురించే మాట్లాడుకుందాం. ఒక్క రిజల్ట్ సోషల్ మీడియాలో ఎలాంటి మంటలు పుట్టించిందో చూద్దాం రండి.
అంతే, షోలో కళ్యాణ్ విన్నర్ అని అనౌన్స్ చేశారో లేదో సోషల్ మీడియా మొత్తం రెండుగా చీలిపోయింది. ఒక పక్క కళ్యాణ్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటుంటే, ఇంకో పక్క తనుజ సపోర్టర్స్ కోపంతో ఊగిపోయారు. అసలు కళ్యాణ్ గెలిచాడా లేక గెలిపించారా అనే ఒకే ఒక ప్రశ్నతో ఆన్లైన్లో ఒక పెద్ద యుద్ధమే మొదలైపోయింది.
సరే, ఇప్పుడు విన్నర్ కథలోకి వెళ్దాం. కళ్యాణ్ పడాలా అతని గెలుపుకు కారణమైన విషయాలేంటో ఒక్కసారి చూద్దాం.
ఇక విన్నర్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే అతను సెలబ్రిటీ కాదు, ఒక మాజీ ఆర్మీ ఉద్యోగి. హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు చాలామందికి అసలితను ఎవరో కూడా తెలీదు.
అతని ఆర్మీ బ్యాక్గ్రౌండ్, ఆ డిసిప్లిన్ అతనికొక మంచి పేరు తెచ్చిపెట్టింది. కానీ సెలబ్రిటీల మధ్యలో కామన్ మ్యాన్ అని చాలాసార్లు అవమానాలు పడ్డాడు. ఆల్మోస్ట్ ప్రతి నామినేషన్లోనూ టార్గెట్ అయ్యాడు. కానీ ఇక్కడే ఉంది అసలు విషయం. జనాల దృష్టిలో అతనికి ఎదురైన ఈ అవమానాలే, ఈ టార్గెటింగే అతనికి అతి పెద్ద బలంగా మారాయి.
చూశారా, ఇదే అసలు పాయింట్. సామాన్యుడు గెలవాలి అన్న ఈ సెంటిమెంట్ జనాల్లోకి ఎంత బలంగా ఎళ్ళిందంటే అదే అతన్ని గెలుపొడ్డుకు చేర్చింది. నాగార్జున గారు కళ్యాణ్ చెయ్యి పైకెత్తినప్పుడు అది కేవలం ఒక వ్యక్తి గెలుపులా కాకుండా మనలో ఒకడి గెలుపులా, ఒక సామాన్యుడి గెలుపులా చాలామంది ఫీలయ్యారు.
సరే, ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. కథ ఇక్కడితో అయిపోలేదు. రన్నరప్ తనూజ. చాలామంది దృష్టిలో అసలైన విన్నర్ తనే.
ఇక తనూజ గురించి చెప్పాలంటే ఈ సీజన్ గేమ్ క్వీన్ తనే. డే 1 నుంచి తన గేమ్ నెక్స్ట్ లెవెల్ అంతే. ముఖ్యంగా ఫిజికల్ టాస్క్లు వస్తే అబ్బో, మగ కంటెస్టెంట్లు కూడా చుక్కలు చూపించింది. తన డామినేషన్ అలా ఉండేది.
అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఒకసారి ఈ చార్ట్ చూడండి. ఫినాలేకి ముందు జరిగిన ఆల్మోస్ట్ అన్ని సోషల్ మీడియా పోల్స్లో తనూజాకే 90% దాకా ఓట్లొచ్చాయి. ఇక తనూజా గెలుపు పక్కా అని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ రిజల్ట్ మాత్రం కంప్లీట్ రివర్స్.
సరిగ్గా ఈ తేడా వల్లే తనూజ ఫ్యాన్స్ ఇది అన్యాయం, ఇది మోసం అంటూ ఆరోపించడం మొదలుపెట్టారు. చివరి నిమిషంలో రిజల్ట్ ఎలా మారింది? దీని వెనుక ఏమైనా బిగ్ బాస్ మ్యాజిక్ జరిగిందా అనే డౌట్స్ రైజ్ చేశారు.
అసలు ఫైనల్ రిజల్ట్ను మార్చేసింది ఏంటి?
ఈ ప్రశ్నే మనల్ని ఫినాలేలో జరిగిన ఒక మేజర్ ఇన్సిడెంట్కి తీసుకెళ్తుంది.
అదే మొత్తం ఫినాలే గమనాన్నే మార్చేసిన ఆ కీలకమైన ట్విస్ట్. మూడో ఫైనలిస్ట్ డెమాన్ పవన్ తీసుకున్న ఆ సంచలన నిర్ణయం.
టాప్ 3 మిగిలారు. అప్పుడు బిగ్ బాస్ వాళ్ల ముందు ఒక ఆఫర్ పెట్టాడు. టైటిల్ రేస్ నుంచి తప్పుకుంటే ఈ సూట్ కేసులో ఉన్న 15 లక్షల రూపాయలు మీవే అని.
ఆఫర్ అనౌన్స్ చేశారో లేదో పవన్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే ఆ క్యాష్ బాక్స్ తీసుకుని బయటకొచ్చేశాడు. ఈ డెసిషన్ చూసి మిగిలిన కంటెస్టెంట్లు, ఆడియన్స్ అందరూ షాక్ అయ్యారు.
చూడ్టానికిది సింపుల్ డెసిషన్లా ఉన్నా దీని ఎఫెక్ట్ చాలా పెద్దది. ఎందుకంటే పవన్ ఆ డబ్బు తీసుకోవటం వల్ల విన్నర్ ప్రైజ్ మనీ 50 లక్షల నుంచి స్ట్రేట్గా 35 లక్షలకు పడిపోయింది. దీంతో అసలు డిస్కషన్ స్టార్ట్ అయింది. పవన్ ఎందుకిలా చేశాడు?
ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్. పవన్ తీసుకున్నదొక స్మార్ట్ ఫైనాన్షియల్ మూవా, లేకపోతే తనకు ఎలాగూ గెలిచే ఛాన్స్ లేదని ముందే అర్థం చేసుకుని వచ్చిన డబ్బుతో సెటిల్ అయిపోయాడా?
సరే, ఈ చర్చలు వాదనలు ఎలా ఉన్నా ఫైనల్గా అఫీషియల్ విన్నర్గా నిలిచిన కళ్యాణ్కి ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం.
ఈ కాంట్రవర్సీ అంతా పక్కన పెడితే కళ్యాణ్ అధికారికంగా 35 లక్షల క్యాష్ ప్రైజ్, ఒక మారుతి సుజుకి విక్టోరియస్ కార్, ఇంకా ఆ బిగ్ బాస్ సీజన్ 9 ట్రోఫీని తన సొంతం చేసుకున్నాడు.
ఒక విషయం మాత్రం నిజం, బిగ్ బాస్ చరిత్రలో ఈ సీజన్ మాత్రం ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. మరి ఈ మొత్తం ఎపిసోడ్ను మనం ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఇంతకీ బిగ్ బాస్ విన్నర్ని డిసైడ్ చేసేది ఏంటి? వాళ్ల గేమ్ ప్లేనా, లేక వాళ్ల చుట్టూ బిల్డైన నెరేటివా? ఈ ప్రశ్నకు సమాధానం మీరే ఆలోచించుకోవాలి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.